పర్యావరణ పరిరక్షణ కోసం ప్లాస్టిక్ నియంత్రణ తప్పనిసరిగా పాటించాలని రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. బనగానపల్లి నియోజకవర్గ పరిధిలో ప్లాస్టిక్ నియంత్రణ కోసం నా బనగానపల్లె నా ఆరోగ్యం పేరుతో రెండు నెలల పాటు అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో వ్యాపార దుకాణదారులకు, అధికారులకు, ప్రజలకు వీధి వీధిన అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్లాస్టిక్ నియంత్రణపై పెద్ద ఎత్తున ప్రచారం చేపట్టారు. ఇందులో భాగంగా బనగానపల్లె పట్టణంలో నా బనగానపల్లె నా ఆరోగ్యం పేరుతో భారీ ర్యాలీ నిర్వహించి బహిరంగ సభ నిర్వహించారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు. బహిరంగ సభలో జిల్లా కలెక్టర్ రాజకుమారి, ఎస్పీ ఆదిరాజ్ సింగ్ రాణా పాల్గొన్నారు. బనగానపల్లి నియోజకవర్గ పరిధిలోని నిరుద్యోగులకు స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఇంజనీరింగ్ కళాశాల, ఔటర్ రింగ్ రోడ్, నిరుపేదలకు ఇల్లు త్వరలో చేపట్టాలని బీసీ ఇందిరారెడ్డి కోరారు.
మా కోరికలతో పాటు ప్రజల సహకారం, ప్రజల సహకారం లేని ఎవ్వరు ఎంతమంది ఏ ప్రభుత్వమైనా, ఏ కలెక్టర్ గారైనా, ఏ ఎస్పీ గారైనా, ఏ రెవెన్యూ అధికారైనా, ఏ గ్రామ పంచాయతీ వారైనా మీరు ఏమీ చేయలేము. సహకరించినప్పుడే నా బనగానపల్లెను, నా ఆరోగ్యాన్ని తీసుకురాగలుగుతామని చెప్పి ఈ రోజు కనపడ చేస్తారని కూడా ఆశిస్తా ఉన్నాను. కనపడతా ఉంది, మార్పు కనపడతా ఉంది. ఎందుకంటే మొట్టమొదటిసారి ఒక్క మీటింగ్ పెట్టినప్పుడు మండి మార్కెట్ మర్చెంట్స్ అసోసియేషన్ లో పెట్టినప్పుడు ఆ వీడియో చూశాను నేను. వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా, అక్క మీరు చేస్తున్నారు, మీరు చేసేటువంటి మంచి పనికి మేము ఉంటుందని మొదటి రోజు వచ్చినప్పుడు ఒక టెన్ పర్సెంట్ మనకు వచ్చింది, ఇబ్బంది లేదు అనుకున్నాము. ఇక్కడ కూడా చాలా మంది గృహిణీలు సోదరీమణులు ఉన్నారు. ఎందుకంటే ఏ కార్యక్రమమైనా సక్సెస్ కావాలంటే ఒక స్త్రీతోనే అవుతుంది సాధ్యం. స్త్రీతోనే ఎందుకు అవుతుంది అంటే మీలో పట్టుదల ఉంది. మీరు పట్టుదలతో మీరు మీ కుటుంబంలో పెద్దలకు కానీ, మీ కుటుంబంలో పిల్లలకు, మీ కుటుంబ సభ్యులకు చెప్తే మనం ప్లాస్టిక్ వాడేద్దాము, మన బనగానపల్లె కోసం మనం అందరం కూడా కలిసి తోడ్పడదామని మీలోనే మార్పు రావాలి.
మనం ప్లాస్టిక్ లో ఏ వస్తువు తెచ్చుకున్నా కూడా అది మన పిల్లలు తింటారు, అది మన పిల్లలు తింటారు. దాని వల్ల క్యాన్సర్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. వేరే ఊర్ల నుంచి కూడా అందరినీ పిలిపించి టౌన్ మొత్తము క్లీన్ చేయడానికి దాదాపు రెండు మూడు నెలలు పట్టింది. అంత పేరుకుపోయింది, క్లీన్ చేశారు. కానీ మళ్ళీ మీరేం చేస్తున్నారు? మళ్ళీ తీసుకుపోయి కవర్లు మళ్ళీ తీసుకుపోయి కాలువలోనే వేస్తున్నారు. ఏం చేయాలి మరి? ఎలా చేయాలి? రోడ్ల మీద చెత్త వేయొద్దు అంటే మళ్ళీ తీసుకుపోయి వేస్తారు. మీరు నాన్న మానుకుంటే వేయడము, అప్పుడు మన బనగానపల్లె చాలా బాగుంది.
ఈ స్వచ్ఛ కార్యక్రమాలు కానీ, ప్లాస్టిక్ నివారణ చేయడం, ఇటువంటి కార్యక్రమాలు అన్నవి మాటలు చెప్పడం సులభంగా ఉంటుంది, చేతల్లో చూపించడం చాలా కష్టసాధ్యం. ఎందుకంటే ఎంతో మందిని కలుపుకుని వెళ్ళాలి, కంటిన్యూస్ గా పర్స్యూ చేస్తూ ఉండాలి. ఈ ఆలోచన తపన అన్నది అంటే మేడం నుంచి వచ్చిన ఆలోచన అయినా ప్రతి ఒక్క వ్యక్తిలో కూడా ఆలోచన మనం రేకెత్తించాలి అన్న తపన చూస్తే చాలా మంచిగా అనిపించింది నాకు ఈరోజు కార్యక్రమం. ప్లాస్టిక్ ని మనము ఆ కాల్చినప్పుడు కానీ దాంట్లో వచ్చిన రేణువులు మనం పీల్చినప్పుడు మనకి లంగ్ క్యాన్సర్ అలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ ప్లాస్టిక్ మన పదార్థంలోకి వెళ్ళినప్పుడు క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. క్యాన్సర్.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.